బర్కాతుహు. ఈరోజు నెల్లూరు పట్టణంలోని చిన్న బజార్ పోలీస్ స్టేషన్, ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో ఎవరైతే ఈ అఘోరి అవతారం ఎత్తి సమాజంలో చీడ పురుగులాగా బ్రతుకుతున్న ఆ రాక్షసుడి మీద ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఎవరైనా ఇతర వ్యక్తులకు అవమానపరుస్తూ లేదా వాళ్ళ మీద భౌతిక దాడులు చేస్తాం, వాళ్ళని చంపేస్తాం, నరికేస్తామంటే ఐపీసీ సెక్షన్ల ప్రకారం, భారత రాజ్యాంగం ప్రకారం వాళ్ళ మీద పోలీసు వాళ్ళు సుమోటో కింద కేసు కట్టి ముందు జాగ్రత్త చర్య కింద వాళ్ళని అరెస్ట్ చేయాలా. కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో విధ్వంసం సృష్టిస్తాను, హిందువులకు అండగా నేనుంటాను, ముస్లింలకు క్రైస్తవులకు ఊచకోత కోస్తానని చెప్పి జొల్లు మాటలు మాట్లాడుకుంటూ మత విద్వేషాలను రెచ్చగొడుతున్న అఘోరిని వదలబాకండి అని చెప్పి ఈ రోజు మనం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. హిందూ ధర్మం అంటే చాలా పవిత్రమైనది, సనాతన ధర్మం అనేది చాలా గొప్పది. సనాతన ధర్మం గురించి ఓనామాలు తెలియని ఈ అఘోరి సనాతన ధర్మాన్ని అవమానపరిచే విధంగా, ఇతర మతస్థులు ఇతర కులస్తులు హిందువులను ద్వేషించుకునే విధంగా మాట్లాడుతుంటే హిందూ సోదరులు కూడా అతన్ని దేహశుద్ధి చేసి మనం చూసినాం. విజయవాడలో కానీ హైదరాబాద్లో కానీ ఊర్లో నుంచి బయట విసిరేసిన సందర్భాలు కూడా మనం చూసినాం. హిందూ ధర్మం అనేది ఎవరైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళను దగ్గరికి తీసుకొని, ఎవరైనా కష్టాల్లో ఉంటే వాళ్ళ కష్టాలను తీర్చేది హిందూ ధర్మం. ఎంతో మంది దేవి దేవతలు, మూడు కోట్ల మంది దేవి దేవతలను ఆరాధించే మా హిందూ సోదరులను, మూడు కోట్ల మంది దేవి దేవతలను పూజించే ఎంతో మంది కోట్ల మంది హిందువుల మనోభావాలను దెబ్బతీస్తూ హిందువులంటే ఒక సదభిప్రాయం ఉన్న మాలాంటి వాళ్ళు కూడా హిందూయిజాన్ని ద్వేషించే విధంగా ఆ అఘోరి మాట్లాడడం అనేది సరైన చర్య కాదు. మేము ఒకటే చెప్తున్నాం, ఈ భారతదేశంలో ఎవ్వరు కూడా వాళ్ళకి ఇష్టం వచ్చిన మతాన్ని వాళ్ళు ఆచరించుకోవచ్చు. ఇతర మతాలను ఇతర కులాలను ద్వేషించడానికి భారత రాజ్యాంగం ఒప్పుకోదు. మన ఓట్లతో గెలిచిన రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఎందుకు మౌనం వహిస్తున్నారో మనకైతే అర్థం కావటం లేదు. సినిమా ఒక సినిమా హాల్ దగ్గర ఒక హీరో వెళ్ళినప్పుడు తొక్కిసలాట జరిగి ఒక మహిళ చచ్చిపోవడం జరిగింది. ఒక బిడ్డకు కోమాలో వెళ్ళిపోయాడు. వెంటనే స్పందించిన తెలంగాణ పోలీసు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు అతను హీరో అని కూడా చూడకుండా అతన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినారు. మీ చట్టం తెలంగాణలో లా అండ్ ఆర్డర్, తెలంగాణలో ఉన్న పోలీసు వాళ్ళు చాలా నిజాయితీ పరులు అనుకున్నాను. కానీ ముస్లింలకు ఊచకోత కోసేస్తానని చెప్పి మీ రాష్ట్రంలో ఉన్న అఘోరి చెప్తుంటే ఆమెను మీరు అరెస్ట్ చేయకుండా సైలెంట్ గా ఎందుకున్నారు? రేవంత్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రి అవ్వాలంటే మీకు అక్కడ గుత్తగంపగా ముస్లింలు క్రైస్తవులు ఓట్లు వేసిన సంగతిని మీరు మర్చిపోబాకండి. మీరు గతంలో ఖాకీ నిక్కరేసుకొని, బ్లూ కలర్ టోపీ పెట్టుకొని, చేతిలో లాఠీ పట్టుకొని ఆర్ఎస్ఎస్ కవాతులు చేస్తున్నారు. అయినా కానీ నేను కాంగ్రెస్లో వచ్చేసినాను, నేను కాంగ్రెస్ వాది, కాంగ్రెస్ అనేది మైనార్టీలకు క్రిస్టియన్లకు మేలు చేసే పార్టీ అని మీరు చెప్పిన మాయమాటలు నమ్మి మీకు ఓట్లు వేసిన దానికి ఈరోజు మీరు అఘోరిని అరెస్ట్ చేయకుండా కవచంలాగా కాపాడుతున్నారంటే మీ పాత సువాసన ఇంకా మీకు మర్చిపోయినట్లేరు, లేదా బీజేపీ అంటే మీకు వంట భయం ఉన్నట్లుంది. మీరు రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఒక హీరో అతను తప్పు చేశాడా లేదా, అతను అక్కడికి వచ్చినప్పుడు అతను చేసిన తప్పు నాకు తెలిసి అతను తప్పు ఏం చేయలేదు, అది ఒక ఆల్ ఆఫ్ సడన్ జరిగిన దుర్ఘటన. అయినా కానీ హీరో ఏదో మీటింగ్లో మీ పేరు తీసుకోలేదని కడుపులో పెట్టుకొని మీరు లోపలేసేసారు. ఈ అఘోరి ముస్లింలకు క్రైస్తవులకు చంపేస్తానంటే మీరు సైలెంట్గా ఎందుకున్నారో అర్థం కావటం లేదు. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారు, మీరు బీజేపీతో కలిసినా కానీ మైనార్టీలు, చంద్రబాబు నాయుడు ఒక సెక్యులర్ నాయకుడు, అతను ఉమ్మడి రాష్ట్రాలు ఉన్నప్పుడు మతోన్మాదాన్ని అణగదొక్కాడని నమ్మించినందుకు, మేము నమ్మి మీకు ఓట్లేసినందుకు మీరు ఈ రోజు దాకా అఘోరి మీద పన్నెత్తి ఒక మాట అనటం లేదంటే అది నిజంగా మనం సిగ్గుతో తలదించుకునే విధం. అదే అఘోరి చంద్రబాబుకో రేవంత్ రెడ్డికో చంపేస్తానని కానీ చెప్పి ఉంటే ప్రపంచంలో ఉన్న పోలీసులు అందరూ కూడా అఘోరిని వెతకడానికి వెళ్తారు. ముస్లింలకు క్రైస్తవులకు చెప్పారు కదా, ముస్లింలు క్రైస్తవులు అంటే మీ దృష్టిలో కరివేపాకు లాంటి వాళ్ళు, మీకు అవసరం ఉన్నప్పుడు కూరలు వేసుకుంటారు, తీరిపోయిన తర్వాత పక్కన పెట్టేస్తారు. నేను ఇరవై సంవత్సరాల నుంచి నా ముస్లిం సమాజానికి చెప్తున్నా, ఇప్పుడైనా కళ్ళు తెరవండి. ఈ నాయకులు ఎలక్షన్లు ఉన్నప్పుడు రా నవాబు కూర్చో నవాబు అంటారు, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఏరా సాహెబ్ ఎందుకు వచ్చావురా సాహెబ్ అంటారు. ఇటువంటి వాళ్ళను గుర్తించి సరైన రీతిలో గుణపాఠం చెప్పాల్సిన అవసరం వస్తుంది. నేను ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్న పోలీస్ వాళ్ళకి చెప్తున్నా, అఘోరి పిచ్చిది కానీ అయితే పిచ్చి ఆసుపత్రికి పంపిండి, లేదా మతం ఎక్కి మాట్లాడుతుంటే ఆమె ఒంట్లో ఉన్న కొవ్వును కరగదీయండి. ఆమెకి పిచ్చి ఉంటే పిచ్చి ఆసుపత్రికి పంపిండి, లేదా అహంకారం మదంతో కానీ చెప్తుంటే ఆ అఘోరిని తీసుకొని వచ్చి అరెస్ట్ చేసి ముందు ఆమెను జైల్లో పెట్టండి. ఎందుకంటే మేము కానీ ఎవరో ఒక పిచ్చోడు తెలంగాణలో ఒక దేవస్థానం దగ్గర కూర్చొని ఉంటే అతను హిందువే పాపం, గడ్డాన్ని చూసి ముస్లిం అనుకొని పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టి జై శ్రీరామ్ అని నినాదాలు చేసుకుంటూ పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళారు. అతను చేసిన తప్పేందంటే పిచ్చోడు దేవస్థానం బయట కూర్చొని ఉన్నాడు, దేవస్థానం బయట కూర్చుంటేనే అతన్ని కొట్టి తీసుకుని వెళ్ళారు. ఈరోజు భారతదేశంలో ఉన్న హిందువులను ముస్లింలను తల్వార్తో ముక్కలు ముక్కలు చేసేస్తానని చెప్పి ఆ అఘోరి చెప్తుంటే ఆమెను ఎందుకు వదిలేసి ఉన్నారనేది కూడా మనం ఒకసారి ఆలోచించాలా. ఒకటైతే మేము చెప్తున్నాం, మీరు మీ సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి భారతదేశంలో ఉన్న ముస్లింలు, క్రైస్తవులు అందరినీ చంపేస్తే మీ భా సనాతన ధర్మం ఇబ్బందులో ఉంది, దానికి రక్షణ వస్తుంది అనుకుంటే మేము రెడీగా ఉన్నాం, రాండి, వచ్చి మా తలలు నరికేయండి, మాకు ముక్కలు ముక్కలు చేసేసి మీరే సంతోషంగా ఉండండి. ఎందుకంటే ప్రశాంతమైన భారతదేశం మాకు కావాలా. మీరు ముక్కలు చెక్కలు పది మందికి మీరు చంపిన తర్వాత పదకొండు మందికి మీరు చంపలేరు. ఎందుకంటే మీ లోపల ఉన్న ఆత్మ కూడా రే ఏందిరా నువ్వు మనిషా ముగ్రమురా అని చెప్పి మీ అంతరాత్మ చెప్తుంది. ఈ జొల్లు మాటలు, రెచ్చగొట్టే మాటలు మాట్లాడి యువతరానికి తప్పుదోవ పట్టించే బదులు భారతదేశానికి పునర్నిర్మాణం చేయడానికి అందరం కోరుకుంటున్నాం. భారతదేశంలో దాదాపు పద్దెనిమిది కోట్ల దేవస్థానాలు ఉన్నాయి. పద్దెనిమిది కోట్ల దేవస్థానాల్లో ఎక్కడ కూడా ఏ పూజారి కూడా, ఏ సాధు కూడా, ఏ సంత్ కూడా త్రిదండి చిన్నజీయర్ స్వామి కానివ్వండి, ఎటువంటి పెద్ద పెద్ద అఖాడాలు ఉన్నాయి, పెద్ద పెద్ద ఋషులు ఉన్నారు. వీళ్ళు ఎవరు కూడా వేరే మతాన్ని కించపరిచి విద్వేషభరితమైన మాటలు మాట్లాడరు. అదేవిధంగా కొన్ని లక్షల మసీదులు ఉన్నాయి. మా ఇమాములు ఎవ్వరు ఎక్కడ ఇతర ధర్మాల గురించి మాట్లాడరు. క్రైస్తవులకు సంబంధించిన కొన్ని లక్షల చర్చిలు ఉన్నాయి. ఏ పాస్టర్ కానివ్వండి, ఏ బిషప్ కానివ్వండి, ఇతర మతాలను అవమాన అవమానపరిచే విధంగా మాట్లాడరు. కానీ హిందూ ధర్మంలో కూడా, ముస్లింలలో కూడా, క్రైస్తవుల్లో కూడా ఇటువంటి చీడ పురుగులు ఉన్నారు. గతంలో అక్బరుద్దీన్ ఓవైసీ ఈ విధంగా పదిహేను నిమిషాలు టైం ఇస్తే నా తడాఖా ఎందో చూపిస్తానంటే ఆ రోజు ఇక్కడ నిలబడి ఉన్న మేమందరం కూడా నెల్లూరు గాంధీ బొమ్మ దగ్గర ధర్నా చేసి అక్బరుద్దీన్ ఓవైసీని వెంటనే అరెస్ట్ చేయాలా, అతను మతోన్మాదాన్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నాడని చెప్పి ధర్నా మేము చేసినాం. అతని మీద కేసు కట్టినారు, అతని మీద అతనికి జైల్లో వేసినారు, కోర్టులో కేసు నడిపినారు. అదేవిధంగా అక్బరుద్దీన్ ఓవైసీకి ఏ విధంగా అరెస్ట్ చేసి మీరు కేసు కేసు పెట్టి అతని మీద విచారణ జరిపించినారో అదేవిధంగా ఈ అఘోరి మీద కూడా మీరు విచారణ జరిపించండి. లేదంటే రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ అఘోరికి ఏంటంటే పిచ్చి అంటున్నారు కదా, లేదా ఆమె లింగ మార్పిడి చేసుకుంది, అతనికి ఉన్న పురుష లింగాన్ని తీసి స్త్రీలింగం పెట్టుకుంది, ఆ స్త్రీలింగానికి మొగుడి యొక్క సుఖం కావాలా? ఎవరైనా మీ మీ పార్టీలో పనిచేసే బలమైన కార్యకర్తలు ఎవరైనా కానీ ఉంటే వాళ్లకు అఘోరికి వివాహం చేసి ఆమెకు సంసార సుఖాన్నైనా మీరు ప్రసాదించండి అని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.